హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. జూలైలో పక్కాగా స్థానిక ఎన్నికలు, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న స్థానిక ఎన్నికలకు ఒక అడుగు ముందుకు పడింది. సోమవారం నిర్వహించిన మంత్రుల సమావేశం కీలక నిర్ణయం తీసుకుంది. జూలైలో లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్టు ఆ సమాచారం. అయితే ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలా లేదా ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెట్టి తర్వాత పంచాయతీ ఎన్నికలు వెళ్ళాలా అన్న దానిపై ఆ కేబినెట్ లో చర్చించి ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ కీలక అంశాలపై చర్చ జరిగింది. ప్రధానంగా రైతు భరోసా, ఆ స్థానిక సంస్థల ఎన్నికలపైనే ఆ డిస్కషన్ జరిగిందన్నట్టు. వాస్తవానికి నాడు గ్రామీణ ప్రాంతాలలో అక్కడ అభివృద్ధి లేక, సమస్యలు వస్తే చెప్పుకోలేక, గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఈనాడు నిధులు లేక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి త్వరగతిన ఈ సర్పంచ్ ఎలక్షన్స్ పూర్తి చేయాలి, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యము, నిధులు ఇవ్వకపోవడం, గత సర్పంచ్లకు ఇంకా బిల్లులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి పూర్తి చేసి, ఎందుకంటే వాళ్ళకే బిల్లులు ఇవ్వలేదు, మాకు బిల్లులు ఏమిస్తారు, ఎట్లా అభివృద్ధి చేయాలన్నట్టు కొంతమంది సర్పంచ్లు వేసే వాళ్ళు కూడా వెనకడుగు వేసేటటువంటి ప్రసక్తి కనిపిస్తుంది. కాబట్టి త్వరగతిన పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. మోడీకి అత్యుత్తమ పురస్కారం. సైప్రస్ పర్యటనలో ఉన్న భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆ దేశ అత్యున్నత పురస్కారం Grand Cross of Order of Makarios 3ను ప్రదానం చేశారు. ప్రధాని ఈ గౌరవాన్ని స్వీకరిస్తూ ఇరు దేశాల మధ్య ఉన్న స్నేహానికి ఈ అవార్డును అంకితం చేస్తున్నట్టు ప్రకటించారు. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టో డౌలిడెస్ చేతుల మీదుగా మోడీ పురస్కారం అన్నట్టు ఏదైతే ఆ దేశస్తులు ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఆ అత్యున్నత పురస్కారం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని 34 వైద్య కళాశాలలు పూర్తి స్థాయి వసతులు, కార్యాచరణ ప్రణాళికను వెంటనే సిద్ధం చేయండి, ఆ అవసరాలు నిధులపై నివేదిక ఇవ్వాలని సీఎం రేవంత్ ఆదేశించినట్టుగా ఈనాడు ఏదైతే వైద్య కళాశాలలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారో ఖచ్చితంగా ఉన్నటువంటి ఈ వైద్య కళాశాలలు పునరుద్ధరించాలి, మౌలిక వసతులను కల్పించాలి, ఉన్నటువంటి మంచి ఫెసిలిటీస్ ని కల్పించాల్సిందిగా, డాక్టర్లకే ఇయ్యలేనటువంటి ఫెసిలిటీస్ పేషెంట్స్కి ఏమి ఇస్తారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈనాడు ప్రభుత్వాల మీద వ్యతిరేకత రాకముందే ఈనాడు విద్యార్థుల పరిస్థితుల గురించి, నిరుద్యోగుల పరిస్థితుల గురించి, ప్రజల గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఎన్నికలు ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు. ఇప్పటికే 14 కేసులు, మరో 1400 కేసులు పెట్టుకో. ఆనాడు తెలంగాణ కోసం జైలుకెళ్ళా అని ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడం. తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ అన్నట్టు ఏదైతే నిన్న ఈకార్ రేస్ లో భాగంగా మరి ఏసీబీ విచారణ కొనసాగింది 8 గంటల్లో. ఈనాడు వేసిన ప్రశ్ననే వేస్తూ ప్రశ్నించడంతో ఈనాడు కేటీఆర్ గారు అంటే ఇదంతా ఉడత ఊపులకు భయపడేటటువంటి ప్రసక్తి లేదు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చర్యలకు మేము ఖచ్చితంగా సమాధానం చెప్దామన్నట్టు కేటీఆర్ గారు అంటున్నారు. సివిల్ దుస్తుల్లో అధికారిక విధులు, దీనిని అంగీకరించలేమన్న సుప్రీంకోర్టు అన్నట్టు అయితే ఆ పోలీస్ శాఖ వారికి సివిల్ ఆ దుస్తుల్లో వస్తే అధికారిక విధులు దీనిని అంగీకరించలేమంటూ మరి సుప్రీం చెప్తా ఉంది. ఆ స్థానిక ఎన్నికలపై త్వరలోనే స్పష్టత, ఆ జైలుకు పోవాలన్న తొందరలో కేటీఆర్, మంత్రి సీతక్క ఆ సంచలన వ్యాఖ్యలు అన్నట్టు సీతక్క ప్రస్తావన ఇక్కడ మనం చూసుకోవచ్చు. నేటి నుంచి రైతు భరోసా అందజేత. ఇన్ని రోజులు ఏమైంది సార్ రైతు భరోసా?
రైతు భరోసా లేక రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఒక ఎన్నికల స్టంట్ గా మనం భావించుకోవచ్చు ప్రజలారా. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. కొంచెం ఆ గ్రాఫ్ పెంచుకోనికి తొందరగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈనాడు ప్రజలంతా చైతన్యవంతమైన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈనాడు రైతులని విస్మరించకుండా త్వరగతిన అంతా పూర్తి చేయాలి. సో గతంలో ఆ రైతు భరోసా ఏదైతే ఉందో 2 ఎకరాలకి 3 ఎకరాలకి లిమిట్ అన్నారు. కానీ ఇప్పుడు మరలా ఎన్ని ఎకరాలు దున్నితే అంత రైతు భరోసా అంటున్నారు. సో ఎలక్షన్స్ అయినాక మాత్రం మళ్ళా గదే 2 ఎకరాలకు వస్తుంది. ప్రజలారా ఆలోచించుకోరు ఎట్లుందో తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన. కాళేశ్వరంతో ఏమాత్రం ఉపయోగం లేదు, ఎంత మాత్రం ఇది పనికి వచ్చే ప్రాజెక్ట్ కాదు. గతంలోనే దీనిపై బీజేపీ స్పష్టత ఇచ్చింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక కూడా తెలిపింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అన్నట్టు. అయితే కాళేశ్వరంతో ఏమాత్రం ఉపయోగం లేదని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఉపయోగం లేనటువంటి కాళేశ్వరానికి ఏ విధంగా నిధులు సమకూర్చినా ఒకసారి ఆలోచించాలి. ఈనాడు కేసీఆర్ కోట్ల రూపాయలు దండుకున్నాడని చెప్పేసి ఈనాడు విచారణ ఎదుర్కొంటున్నాడు కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? సో బండి సంజయ్ గారు కేంద్ర హోంమంత్రి సహాయక మంత్రిగా ఉన్నారు. సో ఏం చేస్తున్నారు? విచారణ ఏమైంది? సో ఈనాడు సమయం వృధా చేసే తప్ప ఈ విచారణలో ఏ విధంగా కొసలేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దేశంలో 15 ఏళ్ల తర్వాత ఆ జనగణన నోటిఫికేషన్ విడుదల చేసిన హోంశాఖ. సో ఖచ్చితంగా ఈనాడు జనగణన కులగణన జరిగితేనే ఈనాడు ప్రజలు లబ్ధి పొందే విధంగా మనం ఆలోచించుకోవచ్చు. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, అదేవిధంగా ఉద్యోగరీత్యా కానీ ప్రతి ఒక్కటి ఈనాడు రిజర్వేషన్ లో భాగంగా జనాభా ప్రాతిపదికన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే జనగణన కులగణన ఖచ్చితంగా కావాల్సిందే. బీఆర్ఎస్ 100 ఏళ్ల విధ్వంసం సరిచేసేందుకు రోజుకు 18 గంటల కష్టం. రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి రైతులకు కాంగ్రెస్ తో విడదీయరాని ఆ బంధం ఉందన్న ఆ బట్టి అన్నట్టు ఏదైతే బీఆర్ఎస్ ఈనాడు ఆ 100 ఏళ్ల విధ్వంసం చేసింది అన్నట్టు భట్టి విక్రమార్క చెప్తున్నారు. సో ఈనాడు మీరు వచ్చే సంవత్సరం అయింది భట్టి విక్రమార్క గారు, మీరు ఏ పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించారు? సో ఏ విధమైనటువంటి సమస్యలను బయటపడేసినారు ఒక్కసారి ఆలోచించుకుంటే ఈనాడు మనం గతంలో రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అదే విధంగా ఇబ్బంది పడుతున్నారు. రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈనాడు రైతును రాజు చేస్తా అన్నటువంటి మీరు ఏ ఒక్క రైతు రాజు కాలేదు, బికారీలు అవుతున్నారు కానీ రైతు అయితే రాజు కాలేదు. సో ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, ఈ ప్రభుత్వాల ఈ నాయకుల మీద విమర్శలు చేయడం కాదు. సో మీరేం చేసినారు దాని విషయం మీద క్లారిటీ ఇస్తే బాగుంటది. రాష్ట్రంలోని 34 వైద్య కళాశాలల పూర్తి స్థాయి వసతులు అన్నట్టు సో ఇది చూసుకోవచ్చు. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి ఆ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్. అదే విధంగా మనం చూసుకోవచ్చు బాటమ్ యాడ్ లో ఆ విలేకరులు కావాలను హైదరాబాద్ కేంద్రంగా దిగ్విజయంగా నడపబడుతున్న మన ప్రజావాణి పత్రికకు సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ విలేకరులు కావాలన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నెంబర్ కు సంప్రదించవలసిందిగా కోరుతాం. 9440032006, అదేవిధంగా 9550072051 ఆ నెంబర్ కు కాల్ చేసి ఇంట్రెస్టెడ్ ఉన్న వారు, అవగాహన ఉన్న వాళ్ళు, వార్తను విశ్లేషంగా రాసేటటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నెంబర్ సంప్రదించవలసిందిగా కోరుతాం. సో ఇది ప్రజలారా ఈరోజు చూస్తున్నాం మనం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.